Patriji గారి సందేశాల నుంచి ఆనాపానసతి అంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా ఆయన వ్రాసినటువంటి పుస్తకాల్లో గొప్ప పుస్తకమైనటువంటి తులసి దళం వన్లో వ్రాసిన కొన్ని టాపిక్స్ మనం తీసుకుంటున్నాం. అందులో మొట్టమొదట తులసి దళం అంటే ఏంటో ఆయన ఇంట్రడక్షన్ ఇచ్చారు, దాని మీద మనం వివరించుకుంటున్నాం. తులసి దళం అంటే ఒక చిన్న కొమ్మ, రెండు ఆకులు ఉంటాయి. ఈ తులసి దళం వేస్తేనే సత్యం లొంగుబాటుకు వచ్చింది, అంటే అవగతమవుతుంది అని. ఏమిటి ఆ రెండు ఆకులు అంటే, ఒక ఆకు పేరు నీ వాస్తవాన్ని నువ్వే సృష్టించుకుంటున్నావు అన్న జ్ఞాన సూత్రం. రెండో ఆకు పేరు ఆనాపానసతి విపస్సన అనే ధ్యాన సూత్రం. అంత గొప్ప తులసి దళానికి రెండో ఆకు ఏంటంటే ఆనాపానసతి, అదే శ్వాస మీద ధ్యాస ధ్యానం. ఇక్కడ మీరు గమనిస్తే మ్యూజిక్ అని కానీ గైడింగ్ అని కానీ ఇంకేది అక్కడ పేర్కొనలేదు Patriji గారు. అంచేత ఈ రెండు ఆకు అంటే ఈ ఆనాపానసతి శ్వాస మీద ధ్యాస మన దివ్య చక్షువును ఉత్తేజింపచేసి బుద్ధత్వం అనే పరిపక్వమైన యోగ స్థితిని మనకు కలగజేస్తుంది. దీని మీద మనం వివరించుకున్నాం. ఈ రెండిటి కలయికే తులసిదళం మతం. అంచేత ఇక ఈ ఆనాపానసతి అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించడం అన్నమాట. దీనివల్ల దృష్టి నాసికాగ్రంలో అంటే భూమధ్యంలో తనంతట తాను సహజంగానే స్థితమవుతుంది. అలా చేస్తూ ఉంటే క్రమక్రమంగా మూడో కన్ను తెరుచుకుంటుంది, దివ్య దృష్టి లభిస్తుంది. ఈ స్థితికి చేరుకోవడాన్నే విపస్సన అంటారు. క్రమక్రమంగా సూక్ష్మ శరీరం విడిపడుతుంది, అంటే ఈ శరీరం నుంచి ఇంకో శరీరం, ఇతర లోక సంచారం సంభవం అవుతుంది. వీటన్నిటి వల్ల పరమసత్యం ప్రత్యక్షంగా గోచరమవుతుంది. అందుచేత ఆనాపానసతి విపస్సనయే చేయవలసిన ఒక్కగానొక్క పరమక్రియ. ఇది తప్ప చేయవలసింది మరొకటి ఏమీ లేదు. మిగతావన్నీ అర్ధరహితాలు. Patriji గారు చెప్పిన విషయం ఇప్పుడు కొంచెం వివరించుకుందాం. చాలా మంది అడుగుతారు, శ్వాస మీద ధ్యాసే ఎందుకు చేయాలి ఈ స్థితికి రావడానికి? ఆనాపానసతి అంటే శ్వాస మీద ధ్యాస అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించడం, అంటే గాలి బయటకు వస్తుంది లోపలికి వస్తుంది అని గమనించడం. దీనివల్ల దృష్టి నాసికాగ్రంలో అంటే భ్రూ మధ్యంలో తనంతట తానుగా సహజంగానే స్థితమవుతుంది అని చెప్పన్నారు. అదే అసలైన సరైన ధ్యానం.